అందరికీ నమస్కారం. margasiramasam యొక్క విశిష్టత, మార్గశిరమాసంలో చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీనారాయణులకి అత్యంత ప్రీతికరమైన మాసం margasiramasam. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం చేసే లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనదిగా చెప్తారు. margasiramasam అనేక పర్వదినాల సమాహారంగా చెబుతారు. విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షలు సకల శుభాలు కలుగచేస్తాయని చెబుతారు. మాసాన మార్గశీర్షోహం అంటారు కృష్ణ భగవానుడు. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనదని, ఉపయోగకరమైనదని అర్థం. మార్గశిర మాసంలోనే కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషంగా చెబుతారు. ఈ నెలలో లక్ష్మీనారాయణులని తులసీమాలతో పూజిస్తే విశేష ఫలితాలు ఉంటాయని అంటారు. ఈ మాసంలో వచ్చే గురువారాలలో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని అంటారు. తెలుగు మాసాలలో ఒక్కొక్క మాసం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. కార్తీక మాసం నుంచి మార్గశిర మాసంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. హేమంత ఋతువులోని మొదటి మాసం మార్గశిర మాసం. మార్గశిర నక్షత్రం పూర్ణిమ కలయిక వలన ఈ మాసానికి మార్గశిర మాసమని పేరు. ఈ మాసంలో చేసే పూజ, హోమము, అభిషేకము ఇలా ఏ దైవ కార్యం చేసినా దానిని తానే స్వయంగా స్వీకరిస్తానని ప్రకటించాడు శ్రీకృష్ణ భగవానుడు. శుద్ధ పాడ్యమి నుండి ఈ మాసం అంతా శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతి పాత్రమైన ఈ మాసంలో విష్ణు సహస్రనామం పఠనం అనంతకోటి పుణ్య ఫలితాలను ఇస్తుంది. గురువారం చేసే పూజలు అత్యంత విశిష్టమైనవిగా పురాణాలు పేర్కొన్నాయి. మార్గశిర గురువారాలనే మార్గశిర లక్ష్మీవారాలు అని కూడా అంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారాలలో లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజిస్తారు. ఈ మాసం ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధి చెందిన ఈ మాసంలో ప్రకృతి సౌందర్యాన్ని, శాంతిని సమకూరుస్తుంది. ఈ మార్గశిర మాసంలోనే dhanurmasam ప్రారంభమవుతుంది. ఆదినారాయణుడు సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనస్సు రాశిలోనికి ప్రవేశించే సమయం నుంచి dhanurmasam ప్రారంభమవుతుంది. ఈ మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువు వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేస్తారో వారికి విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. అయితే లక్ష్మీనారాయణులకు ఇష్టమైన ఈ మార్గశిర మాసంలో ఆడవారు పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
margasiramasam లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన మాసం కనుక ఇంటిలో ఆడవారు ఈ నెల రోజులు కూడా నవ్వుతూ సంతోషంగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఉండాలి. కన్నీరు పెట్టుకోకూడదు. అంటే ఆడవారు సంతోషంగా ఉండే విధంగా మగవారు చూసుకోవాలి. కాదని మగవారు ఆడవారిని బాధ పెట్టినా, కన్నీళ్లు పెట్టించినా లేదా కన్నీళ్లు పెట్టుకునేలాగా చేసినా భర్తకే కీడు జరుగుతుంది. కీడు అంటే పెద్ద పెద్ద ఆపదలు వచ్చేస్తాయని కాదు. పనులు ఆగిపోవడం, మీరు చేసే పనులలో ఆటంకాలు రావడం, మానసిక మరియు ఆరోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి మార్గశిర మాసంలో ఆడవారు కన్నీరు పెట్టుకోకూడదు. మగవారు ఆడవారిని బాధ పెట్టకూడదు. ఈ మార్గశిర మాసంలో ఎవరూ కూడా గొడవలు పడకూడదు. భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండాలి. వీలైనంత ఎక్కువగా దైవనామస్మరణలో గడపాలి. మార్గశిర లక్ష్మీ వారాలలో పూజ చేసేటప్పుడు నిలుచుని ఉన్న లక్ష్మీదేవి ఫోటోకు పూజ చేయకూడదు. చక్కగా అమ్మవారు కూర్చుని ఉన్న ఫోటోకు మాత్రమే పూజ చేయాలి. అలాగే అన్నం మీ ఇంట్లో నుండి ఇంకొక ఇంటికి ఇవ్వకూడదు. చాలామందికి ఒక అలవాటు ఉంటుంది, అన్నం మిగిలిపోతే తాలింపు పెట్టేస్తూ ఉంటారు, పని వాళ్లకు ఇస్తూ ఉంటారు. ఇలా ఇవ్వడంలో తప్పులేదు, కానీ ఈ మాసంలో మాత్రం ఇవ్వకూడదు. ఇవ్వకుండా ఉంటే వంద మందికి భోజనం పెట్టే శక్తి మీకు కలుగుతుంది. కనుక ఈ ఒక్క నెల రోజులు ఈ నియమాన్ని పాటించాలి. అన్నాన్ని వేరే ఇంటికి ఇవ్వవద్దు. అలాగే ఈ మార్గశిర మాసంలో పాల ప్యాకెట్లను కానీ ఇంకా అదేవిధంగా పెరుగుని కానీ ఎవరికీ ఇవ్వకూడదు. ఇంట్లో పాలు పూర్తిగా అయిపోకుండా చూసుకోవాలి. ఇంటికి ఎన్ని పాలు అవసరమవుతాయో కూడా అంచనా వేసుకోలేని ఆడవాళ్లు చాలామంది ఉంటారు. ఇంట్లో పాలు పూర్తిగా అయిపోయేంత వరకు వాడేసేవారు ఉన్నారు. కానీ ఈ నెల రోజులు పాలు పెరుగు ఇంట్లో అయిపోనివ్వకండి. ఒక చిన్న కప్పు పాలైనా సరే, ఒక చిన్న కప్పు పెరుగు అయినా సరే ఇంట్లో ఉండాలి. పాలు పెరుగు పూర్తిగా అయిపోకూడదు. పాలు పెరుగు పూర్తిగా ఇంట్లో ఉండకపోతే త్వరలో దరిద్రం పుడుతుంది. ఏ ఇంట్లో అయితే పాలు పెరుగు పుష్కలంగా ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నెల రోజులు ఇంట్లో ఉన్న డబ్బు వేరే వాళ్ళకి అప్పుగా ఇవ్వవద్దు. అంటే ప్రాణం మీదకి వచ్చిన ప్రాణాపాయ స్థితిలో ఇవ్వకూడదని ఉద్దేశం కాదు. ప్రాణాపాయం కలిగినప్పుడు ఇవేమీ పనిచేయవు. ఎందుకంటే అలాంటప్పుడు మానవానికే పెద్దపీట వెయ్యాలి. అలాంటప్పుడు సాయం చేస్తే లక్ష్మీదేవి వందింతలు ఇస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయేది ఏంటంటే సర్వసాధారణ పరిస్థితిలో ఈ నెల రోజులు మీ ధనాన్ని కానీ ఆభరణాల్ని కానీ అరువుగా ఇవ్వకూడదు. చేయి జారిన తర్వాత అదృష్టం గురించి వెతుకులాడడం అనవసరం. కనుక ఈ నెల రోజులు ధనం వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. ఆభరణాలు కూడా ఇవ్వకూడదు. అన్నం ఒక ఇంటి నుండి మరొక ఇంటికి ఇవ్వవద్దు.
పాలు పెరుగు అయిపోకుండా చూసుకోవాలి. ఈ మూడు పనులు ఈ ఒక్క మాసంలో చేయకుండా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై వర్షిస్తుంది. అలాగే ఈ మాసంలో ఉసిరికాయలను ఎవరికీ ఏ రూపంలోనూ ఇవ్వకూడదు. కొంతమంది ఉసిరికాయ పచ్చడి పక్కింటి వారికి, ఎదురింటి వారికి ఇస్తూ ఉంటారు. కానీ ఆ రూపంలోనూ కూడా ఉసిరికాయలను ఎవరికీ ఇవ్వకండి. ఈ మాసంలో ఏ రూపంలోనైనా ఉసిరికాయలను వేరే వారికి ఇచ్చారంటే డబ్బంతా తుడిచిపెట్టుకుపోతుంది. ఈ మాసంలో ఉసిరికాయలను తెచ్చుకొని బీరువాలో పెట్టుకోవచ్చు. దేవుడి గదిలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మళ్ళీ ఉసిరికాయ దీపాలు అవసరం లేదు. దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి చాలు. లక్ష్మి వృద్ధి చెందుతుంది. ఉసిరికాయలు బీరువాలో పెట్టుకుంటే ఖర్చులు తగ్గుతాయి. కానీ ఉసిరికాయలను వేరే వారికి మాత్రం ఇవ్వకూడదు. అలాగే ఈ మాసంలో వివాహాది శుభకార్యాలు కూడా చేయకూడదు. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ పనులను చేయకుండా ఉండండి చాలు. మీకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మార్గశిర మాసంలో అనేక పండుగలు వస్తాయి. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఇది శుభకార్యాలను ప్రారంభించటానికి అనుకూలమైన రోజుగా చెప్పబడింది. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అని, సుబ్రహ్మణ్య షష్ఠి అని, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటారు. నాగుల చవితిని చేయని వారు, చేసిన వారు కూడా పుట్టలో పాలు పోసి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని శక్తి కొలది పూజిస్తే సంతానం ప్రాప్తిస్తుందని నమ్మకం. మార్గశిర శుద్ధ సప్తమిని జయ సప్తమి, మిత్ర సప్తమి అని కూడా అంటారు. ఈరోజు సూర్య ఆరాధన చేసి పాయసాన్ని నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు కలుగుతాయి. మార్గశిర అష్టమినే కాలభైరవాష్టమిగా పిలుస్తారు. శివుని మరో రూపమే భైరవుడు. భైరవుడంటే పోషకుడు అని, భయంకరుడు అని అర్థాలు వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు, కాలం కూడా అణిగి ఉంటాడు. కనుకనే కాలభైరవుడు అయ్యాడు. భైరవుణ్ణి శరణు కోరితే మృత్యుభయం తొలగిపోతుంది. ఈరోజు గంగా స్నానము, పితృతర్పణము, శ్రాద్ధకర్మలు ఆచరిస్తే ఏడాది మొత్తం లౌకిక పారలౌకిక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే భైరవుని వాహనమైన శునకానికి పాలు, పెరుగు వంటివి ఆహారంగా ఇవ్వడం మంచిది. మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశిగా చెప్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రీతికరమైన రోజుగా గ్రంథాలలో చెప్పబడింది. విష్ణు సహస్రనామం పారాయణం సర్వపాపాలను తొలగిస్తుంది. ఈ రోజున చేసుకునే ఉత్తర ద్వార దర్శనం వలన మోక్షం లభిస్తుంది అని చెప్తారు. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అని కూడా అంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమత్ భక్తులు హనుమత్ వ్రతం ఆచరిస్తారు.
మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతిని జరుపుకుంటారు. దీనినే కోరల పౌర్ణమి అని కూడా అంటారు. దత్తాత్రేయుడు అంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. ఈరోజు స్వామి వ్రతం ఆచరిస్తే సకల పాపాలు తొలగుతాయి. మార్గశిర పౌర్ణమితో అనేక వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజున యమధర్మరాజుని పూజిస్తారు. ఈ పున్నమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అలాగే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. ఈ గురువారాలలో లక్ష్మీదేవి పూజ చాలా విశేషమైనదిగా చెప్తారు. ఈరోజు చేసే లక్ష్మీదేవి పూజల వలన దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడికి పరాశరుడు తెలిపినట్లుగా పురాణాలు కథనం. అదండి, తెలుసుకున్నారు కదా మార్గశిర మాసం యొక్క విశిష్టత, ఇంకా మార్గశిర మాసంలో చేయకూడని పనులేంటో, ఇంకా మార్గశిర మాసంలో వచ్చే పండుగ విశేషాలేంటో. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.